హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడైతే అంగడి అయితే మొత్తం ఓపెన్ చేసేసాము. చాలా మంది అయితే వచ్చి కొనుక్కున్నారు. చూడండి ఎంత బాగుందో, మొత్తం కుర్కురేలు అవన్నీ తెచ్చారు. చూడండి, రూపాయి నుంచి అర్ధ రూపాయి నుంచి మొత్తం అన్ని వస్తువులు అయితే ఉన్నాయి. చూడండి, చిన్న పిల్లకాయలకి తినేదానికి ఇంకా చాలా ఉన్నాయి. ఇవ్వండి, ఇవైతే చెర్రీస్. చూడండి, మొత్తము లేసులు అవన్నీ బాగున్నాయి. చూడండి, అయితే ఫాస్ట్ కార్న్ అయితే చూపిస్తాను. ఇది వచ్చి ఫాస్ట్ కార్న్ కూడా తెచ్చారు. చూడండి, గుడ్లు. చూడండి, మొత్తం అయితే కూల్ డ్రింక్స్, వాటర్ ప్యాకెట్లు మీకు చూపిస్తాను. ఇదిగోండి మొత్తం. చూడండి, బయటకు వెళ్ళి చూపిస్తాను. చూడండి, మొత్తము అన్నీ అయితే తెచ్చున్నాము. తర్వాత రోజు అయితే తగిలి చేయాలి కూల్ డ్రింక్స్ అవన్నీ. చూడండి, బయట చాలా తాగేశారు ఇప్పటికి. ఇంకా చాలా అయితే తాగేసి మళ్ళా వెళ్ళి తెచ్చాము. చూడండి, మొత్తం బాగున్నాయి కదా. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.